ఇది కరివేపాకు పచ్చడి అండి. తయారు చేసే విధానము: ఎండుమిరపకాయలు ఒక వంద గ్రాములు తీసుకోవాలి. దానికి సరిపడినంత యాభై గ్రాములు చింతపండు నానబెట్టుకోవాలి ఫస్టే. కొంచెం కరివేపాకు, ఒక పిడికిడి కరివేపాకు తీసుకొచ్చి కోసి పెట్టుకొని పక్కన పెట్టి పెట్టుకోవాలి కడిగి నీట్గా. తర్వాత మిరపకాయలు, ఎండుమిరపకాయలు తీసుకున్నాం కదా, అవి ఒక రెండు స్పూన్లు ధనియాలు, టేబుల్ స్పూన్లు, రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు, కొంచెం ఇంగువ, ఒక రెండు టేబుల్ స్పూను మినపప్పు, మిరపకాయలు ఇవన్నీ కలిపి వేయించాలి. రెండు స్పూన్లు నూనె వేసుకొని వేయించి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత చింతపండు నానబెట్టాం కదండి, నానబెట్టిన చింతపండు మిరపకాయలు అన్నీ వేసి ఒక రెండు స్పూన్లు ఉప్పు వేయాలి. రెండు టేబుల్ స్పూన్ ఉప్పు వేసి మొత్తం కూడా మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన తర్వాత చింతపండు నానబెట్టిన చింతపండుని పైన తీసుకొని దాంట్లో మిరపకాయలు నాన మిరపకాయలు మనం మిక్సీ చేసుకున్నాం కదా, వాటిల్లోనే ఇవి కూడా చింతపండు కూడా వేసి బాగా గ్రైండ్ చేయాలి. ఇట్లా గ్రైండ్ చేసిన తర్వాత అదన మనము కరివేపాకు తీసి పెట్టుకో ఉన్నాం కదండి, ఆ కరివేపాకును కూడా నీట్గా ఇట్లా వేసేసుకొని మిక్సీలో మొత్తం కూడా గ్రైండ్ చేసి ఇట్లా పేస్ట్ లాగా వచ్చేస్తుంది. దీంట్లో వేడి వేడి అన్నంలో చక్కగా నెయ్యి వేసుకుని తిన్నామనుకోండి ఎంత బాగుంటుందో. ఇది యోగా ఫుడ్డు. ఎందువల్లనంటే కరివేపాకులో ఉన్న గుణాలు చాలా మంచివి. మామూలుగా మనం యాక్చువల్గా కరివేపాకు వేసుకుంటాం కానీ తీసి పక్కన వేసేస్తాము అంటారు కదండి. మామూలుగానే మనకు ఒక సామెత ఉంది కదా, కరివేపాకులాగా వాడుతారండి మమ్మల్ని, వాడుకున్నంతసేపు వాడుకుని పక్కన పడేస్తారు అని. అట్లాగే కాకుండా మనకి కరివేపాకు లోపలికి వెళ్తుంది ఆహారం, దానివల్ల చాలా మంచి ఈ మంచి ఫుడ్ అసలు ఇది. ఇది ఒక మంచి యోగా ఫుడ్ కూడా. ఖచ్చితంగా తప్పకుండా అందరూ చేసుకోండి, తినండి, రెండు ముద్దలు ఎక్కువ ఆహారం తీసుకోండి.